నమస్తే. Endaro mahanubhavulu అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ పాఠశాలల గురించి నేను మీకు చాలా చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అయితే ఇక్కడ మా పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతున్నారు. మాకు కూడా ఉపాధ్యాయులు ఉన్నారు. కొంతమంది బాధ్యతతో పనిచేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది బాధ్యత రహితంగా పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఎవరు కూడా పేరు ప్రస్తావించదలుచుకోలేదు. అయితే ఇక్కడ మనం ఆలోచించదగ్గ విషయం ఏంటంటే, చాలామంది ఆదర్శాలు మాట్లాడుతుంటారు. ప్రభుత్వ పాఠశాల చదవాలి, ప్రభుత్వ చదివితే చాలా చక్కగా మానసిక ఉల్లాసం ఉంటుందని ఇంకే రకరకాలుగా మాట్లాడుతుంటారు. ఆ మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా వారి పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయరు. నేను చూస్తుంటాను జెండా వందనం అన్నప్పుడు ప్రతి ఊర్లో కనీసం గ్రామ సర్పంచ్ కూడా వారి పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయడు. ఆ గ్రామంలో ప్రజాప్రతినిధులు ఎంపీటీసీ గారు, వార్డు మెంబర్లు కూడా పిల్లలను ప్రభుత్వ పాఠశాల జాయిన్ చేయరు. వాళ్ళంతా మళ్ళీ మైకులు తీసుకొని మహా చక్కగా ప్రభుత్వ ఉపాధ్యాయులను పొగడము, ప్రభుత్వ స్కూళ్ళను పొగడము, వా ఎంత చక్కగా చెప్తుంటారో. అన్నం తిన్నవానికి అన్నం రుచి తెలుస్తుంది. నువ్వు అన్నం తినకుండానే ఎట్లా చెప్తావు? నువ్వు ఎట్లా చెప్తావు గవర్నమెంట్ స్కూల్ మంచిగా ఉన్నాయని? గవర్నమెంట్ ఉపాధ్యాయులు చక్కగా చెప్తున్నారు, నువ్వు ఎట్లా పొగుడుతావు వాళ్ళను? నీ పిల్లలు చదివించావా? చదివించలే కదా. మరి నీకు ఎలా తెలుసు? అదే రెండు పొగడతలు పొగడాలనా? మైక్ చేతికి ఇచ్చిన పొగుడతారా? మీ పిల్లలను జాయిన్ చేయించి మీ పిల్లల చదువు బాగున్న తర్వాత అప్పుడు మీరు పొగడండి మీ ఊరు స్కూల్ను. నేను చెప్తున్నానండి, వాళ్ళు సమయానికి రారు. అయితే నేను పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ను. నన్ను గతంలో ఈ ప్రభుత్వ పాఠశాలను నమ్ముకొని, సరే చిన్నదాని గ్రామ ఉపాధ్యాయులు నొచ్చుకోవద్దు, నేను మిమ్మల్ని ఉద్దేశించి, ప్రత్యేకంగా మిమ్మల్ని ఉద్దేశించి నేను మాట్లాడట్లేదు. అంత వ్యవస్థ గురించి ఉపాధ్యాయ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నా. మళ్ళీ ఎందుకంటే నేను అందులో పనిచేస్తున్నాను కనుక మమ్మల్ని అంటుండే కానీ మీరు నొచ్చుకోవాల్సిన పని లేదని నేను భావిస్తున్నాను, కోరుకుంటున్నాను కూడా. చదువు చెప్పేవాళ్ళు మా స్కూల్లో కూడా ఉండొచ్చు, చదువు చెప్పని వాళ్ళు సమయానికి రాని వాళ్ళు కూడా ఉండొచ్చు, ఉండొచ్చు ఏంది ఉన్నారు కూడా. నేను ఎప్పుడు అడుగుతుంటా హెచ్ఎం సార్ను, ఏంటి సారు సమయానికి సార్లు లేరు, ఇది అది అని అడుగుతుంటా. ఏం చేయమంటావు సార్? ఎవరు చెప్తే ఎవరు వింటారు? ఎవరు ఏమనేటట్టు లేదు వాస్తవానికి. ఒకప్పుడు ప్రధాన ఉపాధ్యాయుడు అంటే చాలా ఉపాధ్యాయులకు చాలా భీకరమైన భయం అవుతుండే ఏమంటాడని. ఇప్పుడు ప్రధాన ఉపాధ్యాయుడు అంటే భయం లేదు, నా భక్తి లేదు. నువ్వేందంటే నువ్వేంది, ఓ ఎంయూ అంటే భయం లేదు, భక్తి లేదు, మా హక్కులు మా హక్కుల సాధన అంటూ కొత్త పల్లవి ఎత్తుకుంటారు కొంతమంది. కొంతమంది చెప్తున్నా నేను. ఓ ఎంయూ అంటే భయం లేదు, ఓ హెచ్ఎం అంటే భయం లేదు, ప్రభుత్వ తల్లిదండ్రులు పిల్లల తల్లిదండ్రులు వచ్చి తిడతారనే భయం లేదు, ఏ భయం లేదు గవర్నమెంట్ ఉపాధ్యాయులకు. ఒక సర్పంచ్ వచ్చి ప్రశ్నిస్తారని భయం లేదు. ఆ సర్పంచ్ అసలు గ్రామాల స్కూళ్ళకి అసలు ఏ ఊరు నమస్తే సార్ అంటే నమస్తే అంటే బయటకు వచ్చేస్తారు. ఓ ఎంపీడీసీ పోయి ఆ స్కూల్లో ఏం చదువుతున్నారు చూసే ప్రసక్తి లేదు. కొంతమంది యువకులు పోదామని ధైర్యం చేసినా అయితే నేను అడిగాను, ఏం సార్ పిల్లలు అసలు చదవట్లేదు ఎందుకు అని అడిగితే, నేను చెక్ చేశాను కూడా కొద్ది రోజు స్కూల్ అని ఖచ్చితంగా. గత మొదట నేను ఫస్ట్ చైర్మన్ అయినప్పుడు చక్కగా స్కూల్కి వెళ్ళేవాడిని, చెక్ చేసేవాడిని, బోర్డు పైన రాపిచ్చేవాడిని. అయితే ఈ క్రమంలో నన్ను సెకండోసారి రెండోసారి ఎన్నుకునేటప్పుడు నాకు అందరూ కొంతమంది పెద్ద మనుషులు, నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రశ్నించొద్దు, నువ్వు ఇష్టం వచ్చినట్టు పిల్లల్ని చెక్ చేయొద్దు, నువ్వు ప్రశ్నిస్తే చెక్ చేస్తే పిల్లలు ఆత్మహత్య చేసుకుంటారని నాకు చెప్పడం జరిగింది. అది ఎలా అంటే, నువ్వు బోర్డు పైన పిల్లల్ని చెక్ చేయడం ద్వారా మిగతా పిల్లలు ఒకవేళ రాయలేని పరిస్థితులు ఉంటే వాళ్ళు బాధపడి ఇంకా ఏదైనా అనర్థాలకు దారి తీయొచ్చు అని కూడా నాకు హెచ్చరించారనమాట. ఇలా రకరకాలుగా నేను చాలా ఇబ్బందులు పడ్డాను. మరి వాస్తవానికి ప్రభుత్వ పాఠశాల గురించి నేను కూడా ప్రచారం చేశాను. నా మాట నమ్మి కొంతమంది జాయిన్ చేశారు. వారికి నేను వారి పిల్లలకు సరైన నేను న్యాయం చేయలేకపోయాను. కావున నేను మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపించండి అని ప్రచారం చేయడం మానేశాను. ఒక పాఠశాల విద్యా కమిటీ చైర్మన్గా చెప్తున్నా. నా వయసు వచ్చేసి 40 సంవత్సరాలు. ఏదో యూట్యూబ్లో ఏదో పెట్టాలని, నువ్వు వ్యూస్ పబ్లిక్ చూడాలని కాదు నా ఉద్దేశం. నా మనసులో ఉన్న బాధ, ఆవేదన చెప్పడం మానేశాను. ఎందుకంటే వాడు డబ్బులు ఉన్నోళ్ళు ఉంటారు, మనం నమ్మి స్కూల్లో వేస్తారు, చక్కగా చదువు చక్కగా లభించదు, లభించదని 100% గ్యారంటీ లభించదు. ఎందుకంటే ఎప్పుడు ఫుల్ స్టాప్ ఉండదు. ఇంకా గవర్నమెంట్ ఏదో మీటింగ్ పెడుతుంది, పిల్లలకు చక్కగా చదువు చెప్పమని మీటింగ్లు పెడుతుంది. ఓ మీటింగ్కి పోతారు, ఇంకోరు ఇంకో దానికి పోతారు, ఇంకోరు ఇంకో సెలవు పెట్టుకుంటారు, ఎప్పుడు ఉండరు అబ్బా. ఇంకా మా దగ్గర దగ్గర స్కూల్ అంటే రన్నింగ్ స్కూల్ కనుక కొంచెము మా ఊర్లో అయితే చక్కగా ప్రయత్నం చేస్తుంటారు ఉపాధ్యాయులు. ఎందుకంటే ఎక్కువ దృష్టి ఉంటుంది కనుక. ఇక మారుమూల గ్రామాలు అయితే వారికి చెప్పవలసిన అవసరమే లేదు. పర్యవేక్షణ కరువైపోయింది ప్రభుత్వ ఉద్యోగుల పైన, ప్రభుత్వ ఉద్యోగులు కాదు ప్రభుత్వ ఉపాధ్యాయుల పైన.
ఎవరైనా వస్తారు, చెక్ చేస్తారు మా స్కూళ్ళను, మా పిల్లలు చక్కగా చదవకపోతే మేము బాధ్యత వహించాలి అనే భయం అనేది లేదు వాళ్ళకు. చెబుతున్నామా పోతున్నామా, ఇష్టం ఉంటే చదవని, కష్టం ఉంటే ఫెయిల్ అవుతారు, అదే బాధ్యత ఉంది తప్ప ఒకప్పటి ఉపాధ్యాయులు ఇప్పుడు లేరు, ఒకప్పటి పిల్లలు ఇప్పుడు లేరు. సరే, ఇక్కడ ఉపాధ్యాయులను తప్పకుండా తప్పు పట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, చేస్తాను కూడా. నేను అందరిని తప్పు పట్టట్లేదు. మరి ఉపాధ్యాయుల నుంచి కూడా సమస్యలు ఏమున్నాయి కూడా మరిన్ని వీడియోలో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అందుకని నేను ప్రభుత్వ పాఠశాలకు పిల్లలను పంపించండి అని నేను చెప్పను. డబ్బులు ఉన్న వాళ్ళు ప్రభుత్వ పాఠశాలకు ప్రైవేట్ పాఠశాల చాలా తేడా ఉంది. మరొక వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.